తెలుగు లోగిళ్ల సంబరాల వేడుక ఉగాది. తెలుగు నూతన సంవత్సర ఆరంభ సందడి ఉగాది. శ్రీవిళంబి నుంచి శ్రీ వికారినామ సంవత్సరంలోకి అడుగుపెట్టాం. కొత్త ఏడాదిలో పాడి పంటలు, పశుపక్షాదుల జీవన పరిస్థితులు ఎలా ఉంటాయి? ఈ సంవత్సరం వర్షపాతం ఎలా ఉంటుంది? ధరలు ఏ విధంగా ఉంటాయి? వంటి వివరాలు రైతు కుటుంబాలకి ఆసక్తి కలిగించే విషయాలు. శ్రీ వికారినామ సంవత్సరంలో వ్యవసాయ స్థితిగతులు ఎలా ఉన్నాయో సిద్ధాంతి కప్పగంతు సుబ్బరామ సోమయాజులు వ్యవసాయ పంచాంగం ద్వారా విందాం.
శ్రీ మహాగణాధిపతయే నమో నమః. అందరికీ వికారినామ సంవత్సర శుభాకాంక్షలు. పేరు వికారి అని వినపడంగానే సాధారణంగా ఫలితం కూడా అట్లాగే ఉంటాయేమో అనేటువంటి భావన కలుగుతుంది. అయితే ఈ సంవత్సరం వికారినామ సంవత్సరానికి పేరుకి తగ్గట్టుగా కాకుండా కొన్ని అంశాల్లో చాలా లాభదాయకమైన ఫలితాలు, కొన్ని అంశాల్లో కొంచెం ఇబ్బందికరమైన ఘటనలు ఉన్నమాట మాత్రం వాస్తవం. మనకు శనివారం నాడు ఉగాది వచ్చింది కాబట్టి ఈ సంవత్సరాన్ని మొత్తం కూడా పరిపాలన చేసే గ్రహాల్లో ప్రధానంగా రాజు అనే పేరుతో శనిని పిలుస్తూ ఉంటారు ఈ సంవత్సరానికి. ఈ శని సంవత్సరం అంతా కూడా ఆధిపత్యం తీసుకున్న సంవత్సరం సహజంగా ఏదో రకమైనటువంటి ఇబ్బందులు రావడం అనేది జరుగుతూ ఉంటుంది. అయితే ఆయనకి తగ్గట్టుగా నవనాయకులు మంత్రి రవి అయి ఉండడం, సేనాధిపతి రవి అయి ఉండడం, అలాగే ఇక్కడ వ్యవసాయ సంబంధమైనటువంటి అంశాలకు సంబంధించి సస్యం అంటే పంటలు, ఈ పంటలకు సంబంధించిన ఆధిపత్యం బుధుడికి వచ్చింది. అలాగే పంటలు పండిన తర్వాత ధాన్యాల ఉత్పత్తి, దానికి సంబంధించిన ఆధిపత్యం ధాన్యాధిపత్యం చంద్రుడికి వచ్చింది. దానికి సంబంధించిన ధరవరులు మళ్ళీ శనికే ఆధిపత్యం వచ్చినాయి. పంటలకు కావాల్సిన వర్షాలను ఇచ్చేటువంటి మేఘం, ఆ మేఘం యొక్క ఆధిపత్యం మళ్ళీ శని తీసుకున్నారు. అలాగే రసవస్తుల యొక్క ఆధిపత్యం శుక్రుడికి, లోహాలు అంటే నీరసాధిపత్యం అని పిలుస్తూ ఉంటారు దీన్ని, లోహ సంబంధమైనటువంటి వస్తువుల యొక్క ఆధిపత్యం అంతా కూడా బుధుడు తీసుకున్నారు ఈ సంవత్సరం అంతా కూడా. అదృష్టవశాత్తు పశుపాలకుడు ఇక్కడ చక్కటి ఆధిపత్యం వచ్చిన కారణంగా ఈ పశుపాలకుడు యొక్క సంబంధమైనటువంటి ఫలితాంశాలు కానీ, అలాగే మకర సంక్రాంతి పురుషుడు మందనామధేయమై ఉండి ఆయన ఖరవాహనం మీద ఉన్న కారణంగా కానీ, ఇతర సంబంధమైనటువంటి ప్రవేశాలు అంటే మేషంలో రవి ప్రవేశించినటువంటి మేష సంక్రమణ ఫలితాలు, అలాగే ఈ ఆర్ద్రా నక్షత్ర ప్రవేశ ఫలితాలు, ఇతర కార్తీక ప్రవేశాలన్నింటినీ కూడా చూస్తే ఈ సంవత్సరం చాలా సాధారణ స్థాయి ఫలితాలతోనే వ్యవసాయ సంబంధమైనటువంటి ఫలితాలు వచ్చే అవకాశం కనబడుతోంది. నవనాయకులు వాళ్ళల్లో శుభగ్రహాలు, పాపగ్రహాలు వీటి యొక్క విశ్లేషణతో పంచాంగాలలో మొత్తం ఫలితాలు రాస్తూ ఉంటారు. ఇటు ఉభయ రాష్ట్రాలకి సంబంధించి ఈ సంవత్సరం ఉగాది దానికి తగ్గట్టుగా ఈ ఆధిపత్యాలు రెండు సమానంగానే వచ్చినాయి, ఆంధ్ర రాష్ట్రానికి తెలంగాణ రాష్ట్రానికి కూడా. ఇందులో భాగంగా ప్రధానమైనది సస్యాధిపత్యం, ధాన్యాధిపత్యం అనేవి ఇక్కడ బుధుడు చంద్రుడు తీసుకుని ఉండడం, అలాగే పశుపాలకుడు యొక్క నిర్ణయంలో బలభద్రుడు పశుపాలకుడై, అలాగే ఆయనే గోష్ఠాగార ప్రాపకుడు, గోష్ఠ బహిష్కర్త అయిన కారణంగా సువృష్టి సర్వదేశేషు సర్వసస్య సమృద్ధయ మధ్యదేశే సుభిక్షం స్యాత్ రామేతు పశునాయకే. దేశమంతా కూడా సస్యానుకూలమైన వర్షాలు కురుస్తాయని చెప్పడానికి ఈ పశుపాలకుడు యొక్క నిర్ణయాన్ని బట్టి చేస్తూ ఉంటారు. ఇక ఇతర కాంబినేషన్స్ కూడా చూసి ఈ సస్యాధిపత్యం, మేఘాధిపత్యం రెండు కూడా శుభగ్రహాలకే వచ్చి ఉన్న కారణం, ఈ కారణం చేత ఈ సంవత్సరం సాధారణ స్థాయి వర్షాలు పడతాయి. కానీ అవి రైతులకి ఉపయోగించే రీతిగానే ఉంటాయి. పడిన కాసిన వర్షాలైనప్పటికీ కూడా అటు తెలంగాణ రాష్ట్రంలో అయినా సరే, ఇటు ఆంధ్రదేశంలో అయినా సరే ఈ సంవత్సరం పడేటువంటి సాధారణ స్థాయి వర్షపాతం అంతా కూడా రైతులకి ఉపయోగపడుతుంది, పాడి పరిశ్రమకి ఉపయోగపడుతుంది, సముద్ర ఉత్పత్తుల వాళ్ళకు కూడా ఈ వర్షం అనుకూలంగానే ఉంటుంది. అయితే అందరికీ ఒక విధమైనటువంటి ఆశ ఉంటుంది. పంటలు పండినాయి, పంటలు చేతికి వచ్చినాయి, వీటి యొక్క ధరవరలకు సంబంధించి మళ్ళీ ఎట్లా ఉంటుందయా అంటే, మరి ధరవరలు నిర్ణయం చేయాల్సిన వాడు మరి శని ఉన్నాడు కదండి, అర్ఘాధిపతి శని ఉన్నాడు కదా, అర్ఘము అంటే ధర. ఈ ధరవరలకు వచ్చేసరికి శని యొక్క సంబంధంలో ఉండగా అందరూ కూడా చెప్తూ ఉంటారు, ఇక్కడ ఈ ధరవరల నిర్ణయంలో మోసపూరితమైన వాతావరణం ఉంటుందయ్యా. అలాగే వర్షాలు కురిసే విషయంలో కూడా శని ఆధిపత్యం తీసుకున్న కారణంగా సాధారణ స్థాయి వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్తూ ఉంటారు. ఈ నేపథ్యంలో ఉభయ రాష్ట్రాల్లోనూ కూడా రాష్ట్రంలో వాణిజ్యం, వర్తకం, ఇండస్ట్రీలకు సంబంధించి అభివృద్ధి విషయంగా ప్రత్యేకమైనటువంటి ప్రణాళికలు గోచరించవు. కానీ గతంలో ప్రారంభించినవి మాత్రం ఇప్పుడు వేగవంతమయ్యే అవకాశం ఉంటుంది. వ్యవసాయదారులను ఆకర్షించే ప్రయత్నంలో ప్రభుత్వం చాలా చాలా ప్రయోగాలు చేస్తూ ఉంటుంది. ఈ సంవత్సరం కొన్ని సందర్భాల్లో వ్యవసాయం గురించి అసలు పట్టించుకోని సందర్భాలు కూడా గోచరవుతూ ఉంటాయి. అంటే ఇది మిశ్రమంగా కొన్నిసార్లు బాగా అనుకూలించడం, కొన్నిసార్లు అనుకూలించకపోవడం, ఇటువంటి ప్రభుత్వ విధానాలు వ్యవసాయదారుల మీద కనబడుతూ ఉంటాయి. ఈ రాష్ట్రాల్లోనే కాకుండా దేశమంతటా కూడా కనబడుతుంది ఈ సంవత్సరం ఈ ప్రభావం. కారణం ఏమిటంటే శని, గురువు, రాహువు, కేతువు, కుజుడు ఈ 5 గ్రహాలు కూడా పరస్పర వీక్షణలలో ఉన్న, కలయికలో ఉన్నా సరే దేశంలో ఇట్లాంటి విచిత్రమైనటువంటి పరిస్థితులు వస్తాయి. ముఖ్యమైనటువంటి వాళ్ళకే ఇబ్బందులు వచ్చే అవకాశం ఉందండి. ముఖ్యమేమిటి అంటే ఎవరికైనా కావాల్సింది ఆహార ధాన్యమే కదా. ఆ ఆహార ధాన్యాలని ఉత్పత్తి చేసేటువంటి రైతు విషయంలో ప్రధానంగా ఈ సంవత్సరం మొత్తం యావత్ భారతంలో కూడా ఇటువంటి ఫలితాలు కనబడతాయి. ఈ సంవత్సరం ఇటువంటి కాంబినేషన్ మొత్తం 5 గ్రహాల యొక్క కాంబినేషన్ తరచుగా వచ్చిందండి, 3 సార్లుగా వచ్చింది. కష్టపడిన వాడికి ఫలితాలు తక్కువ, మధ్యస్థంగా ఉన్న వాడికి ఫలితాలు ఎక్కువగా కనబడే అవకాశాలు కనబడుతూ ఉంటాయి. ఈ నేపథ్యంలో రైతులు కష్టపడుతూ ఉంటారు. వాళ్ళకి దొరికేటువంటి ఫెసిలిటీస్ కానీ, ధరవర్లు కానీ, వాళ్ళు పండించినటువంటి పంటలకు సంబంధించినటువంటి ధరవర్లు కానీ రైతులు సుఖించే అవకాశం తక్కువగా ఉంటుంది. దళారీలు ఎక్కువగా లబ్ధి పొందే అవకాశం ఉంటుంది. ఈ సంవత్సరం శని రాహుల ప్రభావం నకిలీ విత్తనాల ప్రభావం మీద కూడా ఎక్కువ చూపిస్తుంది. రైతులు సహజంగా ఈ పురుగు మందులు కానీ, నకిలీ విత్తనాలు కానీ వీటిని పొందే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అందువలన తగు జాగ్రత్తలు తీసుకుంటూ ముందుకు వెళ్ళాలి. అలాగే పాడి పరిశ్రమ మీద కూడా ఇటువంటి ప్రభావమే కనబడుతూ ఉంటుంది. పాడి పరిశ్రమలో కూడా రైతులు వాళ్ళు చేసేటువంటి కృషి, పాడి పరిశ్రమకు సంబంధించినటువంటి వ్యక్తులు చేసేటువంటి కృషి, ఇవన్నీ కూడా ఫలితాన్ని బాగానే ఇస్తాయి. వాటి యొక్క ధరల్ని అనుభవించే ప్రయత్నంలో మాత్రం ఉభయ రాష్ట్రాల్లోనే కాదు భారతదేశం మొత్తంతో కూడా రైతులు పొందేటువంటి ఫలితాలు తక్కువగా ఉంటాయి. ఇది ఈ యొక్క సంవత్సరం ఫలితాంశాలు. ఈ సంవత్సరం అంతా కూడా సాంప్రదాయ సిద్ధంగా ఉండేటువంటి పంటలు కాకుండా ఇంకా విశేషంగా ఈ వాణిజ్య పంటలుగా చెప్పుకునేటువంటి ఫలాలు, అలాగే ఇతర ఫ్యాన్సీ ఐటమ్స్గా సంబంధించినటువంటి మొక్కలు, వాటికి సంబంధించినటువంటి ఉత్పత్తులు చూస్తే మొత్తం మీద భూమికి లోపల భాగంలో పండేటువంటి పంటలు అంటే వేరుశనగ, దుంపకూరలు ఇట్లాంటి వాటి మీద ఈ సంవత్సరం అనుకూల స్థితి బాగా ఉంటుంది. తర్వాత రైతుకు కూడా ధరవరలు బాగా వచ్చే అంశాలు వాటి మీద ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. శుభం.